అంజని తాండా ఏదైతే ఉందో, అంజని తాండాలోని పెద్దలు శ్రీను మాజీ సర్పంచ్ గారు, అట్లాగే కానిస్టేబుల్ కృష్ణ గారికి, మన పంచాయత్ సెక్రటరీ సంస్కృతి మేడం గారికి, శ్రీను గారికి, పండిత్ నాయక్ గారికి, శంకర్ నాయక్ గారికి, ఉత్తమ్ గారికి, అట్లాగే నాతో పాటు వచ్చిన పెద్దలు మా సాహెబ్రావు, వెంకటేష్ గౌడ్ గారు, చాలా మంది ఉన్నారు, ప్రవీణ్ గారు, చాలా మంది ఉన్నారు. మీ అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా జాదవ్ సందీప్ గారు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్గా సెలెక్షన్ అయిన సందర్భంగా మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అట్లాగే జాదవ్ సంధ్య ఈ 100 మీటర్స్ రన్నింగ్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్షన్ అయినందుకు కూడా సంధ్య మీకు కూడా కంగ్రాచులేషన్స్ అమ్మా. అట్లాగే జాదవ్ శివానంద్ కుస్తీ పోటీల్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్షన్ అయ్యారు కాబట్టి మీకు కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, విషయం ఏంటంటే, దయచేసి కొద్దిగా ఫోన్లు సైలెంట్లో పెట్టుకోండి. అంజని తండా నుండి మారుమూల గ్రామమైన, అంటే నిర్మల్ పట్టణానికి దాదాపు అటవీ ప్రాంతంలో ఉంటూ ఒక 25-30 కిలోమీటర్ల దూరంలో ఉన్న అంజని తండాలో ఈ ముగ్గురు సెలెక్షన్ కావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఒకప్పుడు మనకు బస్ స్పెషాలిటీ ఉండేది కాదు, ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు, స్కూళ్ళు ఉండేది కాదు, అట్లాగే హాస్పిటల్స్ ఉండేది కాదు. కానీ ఇందాక మన మిత్రులు కృష్ణ గారు చెప్పినట్టుగా ఇవి వచ్చిన తర్వాత వీటిని ఎట్లా యూటిలైజ్ చేయాలనే దాని మీద ఇక్కడున్న తల్లిదండ్రులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా మీరు ఎన్ని తిప్పాలు పడ్డా పర్వాలేదు, అవసరమైతే మీకున్న 1 ఎకరమో 2 ఎకరాలు అమ్మేసేయండి, కానీ పిల్లల్ని మాత్రం చదివించడం మాన్పియద్దు. దానివల్ల చాలా నష్టం జరుగుతూ ఉంది. ఇంకా అసలు విషయం ఏంటంటే, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగంలో కొన్ని వెసులుబాటును కల్పించాడు. ఒక కామన్ మ్యాన్ కూడా ఐఏఎస్ కావచ్చు, కామన్ మ్యాన్ కూడా ఐపీఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, గ్రూప్ 1 ఆఫీసర్ కావచ్చు. కానీ డబ్బులు లేకపోతే ఏ పని చేయలేము. కానీ భారతదేశం మనకు రాజ్యాంగం ఏదైతే కల్పించిందో దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయగలిగితే చాలామంది పెద్దగా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే, భారతదేశంలో 5 డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఈ 5 డిపార్ట్మెంట్లని కుట్రపూరితంగా ఈ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో, గిరిజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఆదివాసి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అందకుండా కుట్రపూరితంగా ఒక కుట్ర పని పక్కన పెట్టడం జరిగింది. ఆ 5 డిపార్ట్మెంట్లని ఒకవేళ మనం కాన్సన్ట్రేషన్ చేయకపోతే, 5 డిపార్ట్మెంట్ల మీద మనం ఆలోచన చేయకపోతే మన సమాజం ఏదైతే ఉందో వెనుకబడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ దేశంలో మనీ మాఫియా, మీడియా ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడు కూడా మనల్ని డెవలప్ కాకుండా బ్రేక్ చేస్తూ ఉన్నాయి, అడ్డుపడతా ఉన్నాయి. కాబట్టి మనం బద్దలు కొట్టాల్సింది ఏంటంటే రాజ్యాంగం ద్వారా మనం ఇందాకనే అనుకున్నట్టుగా ఈ దేశంలో మనీ కానీ, మీడియా కానీ, మాఫియా కానీ ఈ మూడు ఏదైతే పెద్దవాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల, పెత్తందారుల చేతుల్లో ఉండడం వల్ల సామాన్య ప్రజలు అభివృద్ధి చెందకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి దాన్ని బద్దలు కొట్టాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇంకొక రెండు చేయాలి మనం. బ్యూరోక్రసీ అంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, మీరు ఒక వ్యాపారం పెట్టి ఒక 10 లక్షలు ఒక వ్యాపారం పెట్టాలనుకున్నప్పుడు 10 లక్షల రూపాయలు తీసుకెళ్లి వ్యాపారం పెడితే అది నడుస్తుందో నడవదో తెలియదు. ఒకవేళ పొలిటికల్గా మీకు పొలిటికల్గా అచీవ్మెంట్ కావాలి, పొలిటికల్గా ముందుకు పోవాలి, రాజ్యాధికారం మీరు వైపు ఆ రాజ్యాధికారం వైపు వెళ్ళాలి, అట్లాంటప్పుడు కూడా మీ దగ్గర డబ్బులు లేకపోతే ముందుకు వెళ్ళే అవకాశం లేదు. కానీ మీకు ఉన్న ఒకే ఒక అవకాశం ఏంటంటే మన రాజ్యాంగం కల్పించినటువంటి వెసులుబాటు ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే పూరు గుడిసెలో ఉన్నవాడు కూడా, ఒక పూట తినేవాడు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు వందలాది మంది భారతదేశ చరిత్రలో అయ్యిండ్రు. ఎందుకంటే మనకు ఒకే ఒక అవకాశం ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఏదొచ్చినా ఆ వెసులుబాటు ఏదైతే ఉందో ఈ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకులాల్లోని పేద ప్రజలకు వెసులుబాటు ఏదైతే ఉందో దాన్ని వాడుకోకపోతే తప్పు మనదవుతాదు. మన తల్లిదండ్రులకి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా మీరు మీకున్న అవకాశాలన్నింటినీ కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకటి చెప్తా ఉన్నాను, ఈ రెండిటితో పాటు మీరు ఖచ్చితంగా ఒకవైపు బ్యూరోక్రసీ అంటే మీరు ఐఏఎస్ ఐపీఎస్ వైపు కాన్సన్ట్రేషన్ చేయాలి. రెండవది ఏంటంటే రాజ్యాధికారం హస్తగతం చేసుకోకుండా మీ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. కాబట్టి మీరు అటెండర్ జాబ్ నుండి ఐఏఎస్ ఐపీఎస్ వరకు మీరు ప్రిపేర్ కావాలి. జాగ్రత్తగా మీ వాటా వస్తుందా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన వాటా రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే ఈ మనీ మీడియా మాఫియా ఏదైతే ఉందో అది మనకు అందుబాటులోకి రావట్లేదు. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్, అంజలి తండలో పుట్టిన ఒక కామన్ మ్యాన్ ఐఏఎస్ ఐపీఎస్ అవుతే కులంతో మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి సైలెంట్ కొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఉన్న అవకాశాలను వాడుకోవాలి. ఉన్న అవకాశాలు రాజ్యాంగం మెండైన అవకాశాలని మనకు కల్పించింది, దాన్ని ఖచ్చితంగా వాడుకొని మీరు ముందుకు పోవాలని చెప్తా ఉన్నాము. రెండవది, ఈ మనీ మీడియా మాఫియాని పక్కన పెట్టేసి దాన్ని బద్దలు కొట్టాలంటే ముందు అంటే ఐఏఎస్ ఐపీఎస్లు కావాలి. అంటే అటెండర్ నుండి ఐఏఎస్ మనం కబ్జా చేసుకోవాలి. అట్లాగే వార్డు మెంబర్ నుండి కూడా ఎంపీ దాకా దాన్ని కూడా కబ్జా చేసుకోకపోతే మరి మనకు మన బతుకులు మారే అవకాశం లేదు. నేను ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. మనకు మన బతుకులు మారాలి, మనం బాగుపడాలి, ఉద్యోగ అవకాశాలు మనకు రావాలి, మన వాళ్ళందరూ డెవలప్ కావాలంటే ఏం చేయాలి? అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చట్టం తీసుకురావాలి. మరి చట్టం తీసుకురావాలంటే ఎవరు తీసుకొస్తాడు? ఆ చట్టసభల్లోకి ఎవడు వెళ్తున్నాడంటే ఈ అంజని తాండా లాంటి వాళ్ళు, గొల్లమాడ లాంటి మారుమూల గ్రామాలు ఏవైతే ఉన్నారో ఇక్కడ నుండి ప్రజలు వెళ్ళట్లేదు. ఎవరైతే పెత్తందారు వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అసెంబ్లీకి పార్లమెంట్కి వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఏం జరుగుతుందంటే పేద ప్రజల పక్షాన చట్టాలు చేయట్లేదు. ఎందుకంటే వాడు పేదోడైతేనేమో పేద ప్రజల గురించి తెలుసు, వాడి ఆకలి బాధ తెలుసు, వాడి జీవన స్థితిగతుల గురించి వాడికి అవగాహన ఉంటది. అక్కడికి పోయే వాళ్ళంతా బలిసిన వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి అక్కడ వాళ్ళు మనకు చట్టాలు చేసే అవకాశం లేదు. అందుకే నేను పదే పదే ఏం చెప్తున్నానంటే, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే కింది ప్రజల కోసం అవకాశాలు కల్పించాడో అవకాశాలను యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లే కాదు, మనకు 7% రిజర్వేషన్ కాదు, ఇప్పుడు 12% రిజర్వేషన్ కావాల్సిన అవసరం ఉంది. ఎస్సీలకు 15% కాదు, అది 22%కి పోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే బీసీలకు 50% కాదు, అది 60% పైన పోవాల్సిన అవసరం ఉంది. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనకి మానసిక స్పృహ ఉండాలి. మనం ఏం పని చేస్తున్నాము, ఎటువైపు వెళ్తున్నాము, మన గమ్యం ఏంటి, మన లక్ష్యం ఏంటి తెలుసుకోకపోతే మన కుటుంబాలు, మన తండాలు, మన గిరిజన తండాలు, మారుమూల గ్రామాలన్నీ కూడా వెనక్కి పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఖచ్చితంగా మీరు ఇంతటితో ఆగద్దు బ్రదర్. నా ఉద్దేశం ఏంటంటే మీరు చదువుకుంటూనే మీరు ఐపీఎస్ వరకు ఆలోచించాలి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి. తల్లి మీరు కూడా మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే సమతా ఫౌండేషన్ చేస్తుంది కాబట్టి ఆ బాబుకి కూడా చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను, చిన్న చిన్న జాబుల గురించి ఆలోచించొద్దు. చిన్న జాబులు మంచివే, కానీ మనం పెద్ద వైపు వెళ్ళాలి. ఎందుకంటే మన కుటుంబాలు దాదాపు 3000 సంవత్సరాల నుండి ఇక్కడున్న గిరిజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో, దళితులు ఎవరైతే ఉన్నారో, ఆదివాసులు ఎవరైతే ఉన్నారో, వెనుకబడ్డ వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి దాన్ని రెక్టిఫై చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఉన్న అవకాశాలను యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీ అందరికీ మరోసారి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీరు మీకున్న అవకాశాల్ని నేనేమనుకుంటున్నా, ప్రతి లంబాడి తండ నుండి, ప్రతి మన గోండు కోయగూడెం నుండి ఒక ఐఏఎస్, ఐపీఎస్ కావాల్సిన అవసరం ఉంది. నేను ఒక ఇన్సిడెంట్ చెప్పి మీకు ముగిస్తాను. మొన్న లాస్ట్ ఇయర్ మేము రవీంద్ర భారతిలో ముగ్గురు బీహార్ నుండి ముగ్గురు అమ్మాయిల్ని పిలిపించాం. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు, రజక కుటుంబం వాళ్ళది, బట్టలు ఉతుక్కోవాలి. మరి వాళ్ళ ఇల్లు ఎట్లా ఉందంటే రైల్వే స్టేషన్ పక్కన ఉంది, 24 గంటలు సౌండ్ వస్తానే ఉంటది. అక్కడ జోపడా వేసుకొని, అంటే గుడిసె వేసుకొని అక్కడ వాళ్ళు వాళ్ళ తల్లి ఇళ్లలో పనికెళ్ళి, ఒక 10 ఇళ్లలో పనికెళ్ళి మిగిలిన అన్నం అంటే తీసుకొచ్చి వాళ్ళకి పెట్టి, ఆ రైల్వే స్టేషన్ పక్కన వాళ్ళ గుడిసె ఉంది, దాంట్లో కరెంటు కూడా లేదు. కానీ వాళ్ళు ఛాలెంజ్గా బాగా కష్టపడి చదివితే ముగ్గురు బిడ్డలే, తండ్రి చిన్నప్పుడే చనిపోయిండు, తల్లి ఒక 10 మంది ఇళ్లలో పాచి పని చేసి చదివిస్తే ముగ్గురికి ఒకేసారి ఐఏఎస్ వచ్చింది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ ముగ్గురిని బీహార్ నుండి తీసుకొచ్చి మేము రవీంద్ర భారతిలో పెట్టి పెద్ద సన్మానం చేసి నేను మా తరపున మేమందరం కలిసి 1,00,000 రూపాయలు ఆమెకు పాకెట్ మనీ కింద ఇచ్చి ఆ పిల్లల్ని పంపడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? ఇక్కడ నువ్వు ఒక ఐఏఎస్, ఐపీఎస్ కావాలంటే డబ్బులు అవసరం లేదమ్మా, పట్టుదల ఉంటే చాలు. మీరు ఆ రాజ్యాంగం ఏదైతే కల్పించిందో ఆ వెసులుబాటుని మీరు కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఖచ్చితంగా మీరందరూ కూడా, మీకు ఇప్పుడే చెప్తున్నా కదా, చట్టాలు చేసే ప్రజలు మన చుట్టాలు ఎక్కడ పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ మన జాతులు ఎవరు లేరు, ఈ కింది వర్గాలు ఎవరు లేరు, ఉన్నదల్లా పెత్తందారులు, భూస్వాములు, పెట్టుబడిదారులు ఉన్నారు. కాబట్టి మన గురించి చట్టం చేసే ఆలోచన వాళ్ళకి లేదు, ఎందుకంటే పేదవాడి బాధ తెలియదు. కాబట్టి దయచేసి నేను ఏం చెప్తున్నాను, వార్డు మెంబర్ నుండి ఎంపీ వరకు, అటెండర్ నుండి ఐఏఎస్ వరకు, ఐపీఎస్ వరకు, ఇవన్నీ మనం సీరియస్ గా పనిచేసి అవన్నీ సాధించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అందరూ అటువైపు ఆలోచించాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. ఒకసారి.